Hey rebels, welcome back to infofromsg channel. So rebels, ఈరోజు మనం మాట్లాడుకుందాం ఎలా జెన్యున్ వే ద్వారా ఎలా సంపాదించాలి, how to earn money online. So చాలామంది అనేది వీడియోస్ చూసే ఉంటారు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ. అక్కడ అనేది ఎక్కువ ఫేక్గా అందిస్తున్నారు మెసేజ్ని, అంటే ఫేక్ మెసేజ్ని ఎక్కువగా అందిస్తున్నారు, ఫేక్ నాలెడ్జ్ని. సో రెబల్స్, కొద్దిగా అవేర్గా ఉండండి. ఈరోజు అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అండ్ రెబల్స్, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఇక్కడ మనం కరెక్ట్ జెన్యున్ వేలో ఎలా ఎర్న్ చేయాలి ఆన్లైన్ ద్వారా తెలుసుకుందాం. సో రెబల్స్, ఆన్లైన్ అనేది ఈ పోత్రం అనేది కంపల్సరీ సంపాదించాలి గైస్, కంపల్సరీ సంపాదించాలి. సో ఇక్కడ స్కామ్స్ కూడా జరుగుతాయి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. So okay, let's get started. మనం అనేది ఈ వీడియోని ఎండ్ వరకు మీరు కనుక చూస్తే మీరు అనేది ఈ రోజు నుంచి ఆన్లైన్ అనేది కరెక్ట్గా ఎర్న్ చేయడానికి స్టార్ట్ చేస్తారనమాట. అండ్ రెబల్స్, మీకు ఒక చిన్న డిస్క్లైమర్, స్కామ్స్ నుంచి కొద్దిగా అవేర్ అయి ఉండండి. సో ఈరోజు అనేది మనం ఎలా అయితే మాట్లాడుతున్నామో అవన్నీ అనేది కరెక్ట్ అండ్ జెన్యూన్ వేస్ అనమాట ఆన్లైన్ ఎర్న్ చేయడానికి. So let's get started. చూడండి రెబల్స్, నా లైఫ్ స్టోరీ చెప్తాను, దాని తర్వాత మీకు 4-5 ఎర్నింగ్ వేస్ చెప్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, నేను అనేది ఒక చిన్న మెడికల్ వర్క్ చేస్తుంటే 6,000కు, ఓకేనా. ఈ జనరేషన్లో అంటే 2024 నుంచి నేను ఆన్లైన్ కాదు ఆఫ్లైన్ ఎర్న్ చేయడం స్టార్ట్ చేశాను. ఎక్కడ ఒక మెడికల్లో మా ఊర్లో అనమాట. సో అక్కడ నాకు 5,000 ఇచ్చారనమాట. అక్కడ 1 year పని చేశాను. అక్కడ నుంచి నేను 45,000 40,000 అనేది ఎర్న్ చేశాను అనమాట. కొద్దిగా కట్ అయినాయి శాలరీ కూడా అక్కడ కట్ చేస్తుండే అనమాట. సో నాకు డైలీ అనేది అక్కడ 155 రూపీస్ పడుతుండే. చూసారా గైస్, నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ మీరేం చేయాలంటే ఒక ఆఫ్లైన్ జాబ్ నింపుకోండి. ఎక్కడైనా సరే, మీరు ఏ ఊర్లో ఉండాలి, మీరు నల్గొండలో, వరంగల్లో, తెలంగాణలో, ఆంధ్రాలో ఎక్కడైనా ఉండండి, మీరు అనేది ఫస్ట్ ఒక ఆఫ్లైన్ జాబ్ నింపుకోవాలి. నింపుకున్న తర్వాత నేనేం చేశానంటే నా దగ్గర 40,000 జమ అయినాయి కదా, అందులోకించి నేను అనేది 10,000 ఇన్వెస్ట్ చేశాను ఒక ఫోన్ మీద అనమాట. నా దగ్గర ఫోన్ లేకుండే అప్పుడు. సో ఫోన్ తీసుకున్నాను, అలాగే ఒక సిమ్ తీసుకున్నాను. సో ఇవన్నీ తీసుకుని నేను అది ఆన్లైన్లో గూగుల్లో సెర్చ్ చేశాను, how to earn money online. So అక్కడ నాకు 2-3 వేస్ దొరికాయి అనమాట. ఒకటి ఫ్రీలాన్సింగ్, రెండోది యూట్యూబ్ ఛానల్, మూడోది ఇన్స్టాగ్రామ్, అలాగే Digital Marketing, అలాగే గ్రాఫిక్ డిజైన్ కావచ్చు, వెబ్ డెవలప్మెంట్, టాలీ కావచ్చు, అకౌంటెంట్స్ కావచ్చు. ఇలా 2-3 వేస్ అనేది ఎర్న్ చేసే మెథడ్ కనిపించింది. అలాగే అమెజాన్ ద్వారా, సో డ్రాప్ షిప్పింగ్ కానీ, అఫిలియేట్ మార్కెటింగ్ కానీ ఇట్లాంటివి నాకు దొరికాయి అనమాట. సో అందులో అనేది వితౌట్ ఇన్వెస్ట్మెంట్, ఇంకా జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి నాకు ఒకటే సెలెక్ట్ చేసుకున్నాను. నేను ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అంటే ఒక దారి సెలెక్ట్ చేసుకున్నాను. ఆ దారి ఏమిటంటే యూట్యూబ్ అనమాట. సో నాకనేది యూట్యూబ్, మీరు కూడా యూట్యూబ్ చేయాల్సిన అవసరం లేదు, మీకు మంచిగా అనిపిస్తే చేయండి, మీ దగ్గర స్కిల్స్ ఉంటే దాన్ని ఇంప్రూవ్ చేయండి. సో నేను యూట్యూబ్ సెలెక్ట్ చేసుకున్నాను, అంటే యూట్యూబ్ సెలెక్ట్ చేసుకున్నాను. మీరు అనేది ఇన్స్టాగ్రామ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, అలాగే గైస్ ఫ్రీలాన్సింగ్ చేయవచ్చు, లేకపోతే మీరు ఆన్లైన్ ద్వారా ఇంకా వేరేది డ్రాప్ షిప్పింగ్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, అమెజాన్ అఫిలియేట్ మార్కెటింగ్ కావచ్చు. మీరు అనేది మీకు ఏది మంచిగా అనిపిస్తే, మీరు గ్రాఫిక్ డిజైన్లో బాగుంటే గ్రాఫిక్ డిజైన్ చేయండి, అలాగే మీరు అనేది ఎడిటింగ్లో బాగుంటే ఎడిటింగ్ చేయండి, మీరు కాపీ రైటింగ్ చేయండి, స్క్రిప్ట్ రాయండి. సో అటువంటిది మీకు ఏది మంచిగా అనిపిస్తే అది అనేది మీరు చేయండి అనమాట. నేను యూట్యూబ్ చేశాను, మీరు కూడా కాపీ చేయొద్దు. జస్ట్ మీలో మీరు చూడండి, నేను ఎందులో బెస్ట్ ఉన్నాను, నేను ఎందులో బెస్ట్గా చేయగలుగుతున్నాను, నాకు ఏం స్కిల్స్ వస్తున్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఏమిటంటే మీరు స్కిల్ని డెవలప్ చేసుకోండి. స్కిల్ని డెవలప్ చేసుకున్న తర్వాత మీరు అనేది ఆ స్కిల్ని సెల్ ఆఫ్ చేయండి, అంటే అమ్మడం స్టార్ట్ చేసేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు అనేది 4 years నుంచి ఎడిటింగ్ నేర్చుకుంటున్నారు అనుకోండి, ప్రీమియర్ ప్రో కానీ, అలాగే ఇన్షాట్ కానీ క్యాప్కట్ కానీ. సో బేసిక్స్ మీరు నేర్చుకుంటున్నారు అనుకోండి ఎడిటింగ్లో. సో మీరు ఎడిటింగ్ నేర్చుకున్న తర్వాత ఆ స్కిల్స్ని మీరు షేర్ చేయాలన్నమాట. ఎక్కడ? యూట్యూబ్లో షేర్ చేయాలి. సో మీరు అనేది 4 మందికి నేర్పించాలన్నమాట. చూడండి, నా దగ్గర ఈ స్కిల్ ఉంది, నేను ప్రీమియర్ ప్రో ఫ్రీగా నేర్పిస్తున్నాను. అలాగే అటువంటి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉండాలి. ఇన్షాట్ ట్యూటోరియల్ ఫ్రీగా అప్లోడ్ చేయాలి. సో అక్కడ మీరు అప్లోడ్ చేశారనుకోండి, ఆడియన్స్ వచ్చి మీకు చూస్తారనమాట, మీకు డబ్బు వస్తుంది అక్కడ నుంచి. లేకపోతే మీరేం చేయాలంటే, మీకు అనేది ఎడిటింగ్ బాగా వస్తుంది కదా, ఆ ఎడిటింగ్ స్కిల్ తీసుకొని మీరు అనేది ఫైవర్ అనే వెబ్సైట్ ఉంటుంది, అక్కడ వెళ్ళి మీ ప్రాజెక్ట్స్ని క్లైమ్ చేయొచ్చు. అక్కడ అనేది మీ ప్రోడక్ట్స్ అంటే మీరు అనేది ప్రాజెక్ట్స్ తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ నేను యూట్యూబర్ అనుకోండి, నేను అది మీకు క్లయింట్ ఇస్తాను అనమాట, అంటే మీకు ఆర్డర్ ఇస్తాను అనమాట, నా వీడియో ఎడిటింగ్ ఇది చేసి నీకు ఇంత పైసలు ఇస్తానని. సో ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది డీల్ అనమాట. సో నేను అనేది మీకు అక్కడ వచ్చి నేను యొక్క మెటీరియల్, నా యొక్క మెటీరియల్స్ ఇస్తాను, మీరు అది నాకు ఎడిట్ చేసి ఇస్తారు, దానికి బదులు నేను అమౌంట్ ఇచ్చేస్తాను అనమాట. సో ఇది ఒక సేల్ ఆఫ్ అనమాట, బై అండ్ సేల్ ఆప్షన్ అనమాట. సో మీరు అనేది అక్కడ మీ స్కిల్ని అనేది అప్గ్రేడ్ చేయవచ్చు. అదే స్కిల్ ద్వారా మీరు అనేది డబ్బులు సంపాదించవచ్చు. సింపుల్గా చెప్పాలంటే మీరు వెళ్తారు ఫైవర్ వెబ్సైట్ పైన, వెళ్ళి అక్కడ క్లయింట్స్ని నింకుతారు. నింకిన తర్వాత వీడియో ఎడిటింగ్ యొక్క ట్యూటోరియల్ పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత ఆ వీడియో ఎడిటింగ్ మీరు చేసి ఇస్తారు, ఆయన అనేది మీకు డబ్బు ఇస్తాడనమాట. సో ఇలా కావచ్చు. మీరు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏమిటంటే, ఆన్లైన్ ఎర్న్ చేయాలంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిల్ నేర్చుకోండి, ఓకేనా? స్కిల్ నేర్చుకున్న తర్వాత మీరు అనేది కొన్ని లక్షల డబ్బులు సంపాదించవచ్చు. మీ దగ్గర స్కిల్ లేదనుకోండి, వేస్ట్ అనమాట. ఈ పోతే రేపు అనేది డిగ్రీ అనేది నడుస్తలేదు, పేపర్ అది సింపుల్గా చెప్పాలంటే అది ఒక పేపర్, కామన్ పేపర్. దాని ద్వారా మీకు ఎటువంటి జాబ్ రాదు ఫ్యూచర్లో. నేను కూడా డిగ్రీ చదివాను, అది ఏమిటికి పనికి వస్తలేదు. సింపుల్ వేలో చెప్పాలంటే నేను అది 6 వేల జాబ్ చేశాను, అక్కడ నాకు డిగ్రీ అడగలేరు, డైరెక్ట్ రా అన్నారు, నేను వెళ్ళాను అంతే. ఒక మెడికల్లో వెళ్ళాలంటే కూడా స్కిల్ అడుగుతున్నారు, కానీ అక్కడ డిగ్రీలు పీజీలు అవన్నీ అడుగుతలేరు, ఇంటర్మీడియట్ సర్టిఫికెట్లు ఎన్ని మార్కులు వచ్చాయి అవన్నీ అడుగుతలేరు. ఈ పోతే రేపు అనేది కంపెనీ వాళ్ళు కావచ్చు, బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, వాళ్ళు ఏం చూస్తున్నారంటే డిగ్రీని చూస్తలేరు, ఒక పీస్ ఆఫ్ పేపర్ని చూస్తలేరు. వాళ్ళు అనేది స్కిల్స్ చూస్తున్నారు. ఈ మనిషి దగ్గర స్కిల్ ఉందా లేదా, ఈ మనిషి నాకు ఉపయోగపడతాడా పడాడా, అవన్నీ చూస్తున్నారు. కానీ డిగ్రీలు కానీ పీజీలు కానీ చూస్తలేరు సింపుల్గా చెప్పాలంటే. సో ఈ రోజు నుంచి మీరు ఆన్లైన్ ఎర్న్ చేయడానికి వీడియో ఎడిటింగ్ అయినా చేయండి, అలాగే రెబల్స్ మీరేం చేయాలంటే డ్రాప్ షిప్పింగ్ అయినా చేయండి. డ్రాప్ షిప్పింగ్ అవన్నీ నేను వీడియోస్ అనేది వేరే టాపిక్లో కవర్ చేశాను, జస్ట్ మీకు ఇక్కడ పేర్లు చెప్తున్నాను. సో ఆ డీటెయిల్ రాసి కంప్లీట్ వీడియోని టైప్ చేయండి, నేను అది దానిపైన డీటెయిల్ వీడియో తీసుకొస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి వీడియో ఎడిటింగ్ కావచ్చు, అలాగే కాపీ రైటింగ్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి డ్రాప్ షిప్పింగ్ కావచ్చు, Affiliated Marketing కావచ్చు, యూట్యూబ్ ఛానల్ కావచ్చు, అలాగే గైస్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ చేయండి, లేకపోతే బ్లాగింగ్ చేయండి, వ్లాగింగ్ చేయండి. మీ దగ్గర టాలీ బాగా వస్తాయి, టాలీ నేర్చుకోండి, అకౌంటెంట్స్ నేర్చుకోండి. లేకపోతే మీరు మంచిగా బోధనలు చెప్తారనుకోండి, ఇతరులకు మంచిగా నేర్పిస్తారనుకోండి ఏదైనా స్కిల్స్, అది అనేది యూట్యూబ్ పైన ఇంక్రీజ్ చేయండి, అంటే యూట్యూబ్ పైన ఇంక్రీజ్ చేయండి, దాన్ని యూట్యూబ్ పైన ఎక్స్ప్లెయిన్ చేయండి ఎలా చేస్తున్నారో. సో మీ దగ్గర అనేది ఫస్ట్ స్కిల్ ఉండాలి. మీరు అనేది ఈ రోజు నుంచి ఏదైనా ఒక స్కిల్ పట్టుకోండి, ఆ స్కిల్ని మాస్టర్ చేయండి. సింపుల్గా చెప్పాలంటే ఈ రోజు నుంచి మీరు వీడియో ఎడిటింగ్ పట్టుకుంటారా, లేకపోతే గ్రాఫిక్ డిజైనింగ్ పట్టుకుంటారా, కాపీ రైటింగ్ పట్టుకుంటారా, లేకపోతే వీడియో ఎడిటింగ్ పట్టుకుంటారా, లేకపోతే మీరు యూట్యూబ్ ఛానల్ని ఎలా ఇంప్రూవ్మెంట్ చేయాలో అది పట్టుకుంటారా? మీరు ఒక స్కిల్ నేర్చుకోవాలి. కోడింగ్ పట్టుకుంటారా? కోడింగ్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ పోతే అనేది కోడింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. CA, C++, Java, Python ఇవన్నీ నేర్చుకోండి రెబల్స్. ఈ స్కిల్స్ అనేది ఎప్పుడు పనికి వస్తాయో తెలియదు. సో మీరు అనేది ప్రతి ఒక్క స్కిల్ నేర్చుకొని ఉండాలి. సో స్కిల్స్ అనేది ప్రతి ఒక్క స్కిల్ ఎందుకు నేర్చుకోవాలో నేను ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో అనేది వస్తుందన్నమాట. సో దానిపైన కూడా వర్క్ నడుస్తుంది. సో రెబల్స్, చెప్పేది ఏమిటంటే మీరు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది స్కిల్ని బిల్డప్ చేయండి. స్కిల్ని బిల్డ్ చేసిన తర్వాత ఆటోమేటిక్ అనేది మీ దగ్గర అమౌంట్ వస్తుంది. ఆటోమేటిక్ మీ దగ్గర పీస్ ఆఫ్ అమౌంట్ వస్తుంది. మీరు అనేది రిచ్ అవుతారనమాట. మీ దగ్గర స్కిల్ లేకుంటే ఈ పోతే రేపు అనేది మీరు బేకార్ అనమాట. సో గుర్తుపెట్టుకోండి, స్కిల్ is most important. నేను చెప్తున్నాను కదా, నేను చెప్పాను కదా, గ్రాఫిక్ డిజైన్ కావచ్చు, వీడియో ఎడిటింగ్ కావచ్చు, ఇవన్నీ కాకుండా మీకేం నచ్చుతుంది ఆ స్కిల్ని డెవలప్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది అదే. మీరు అనేది డ్రైవింగ్ మీకు మంచిగా అనిపిస్తే అది కూడా ఒక స్కిల్లే. డ్రైవింగ్ కూడా ఒక మంచి స్కిల్లే. మీరు అనేది డ్రైవింగ్ చేసి సౌదీలో దుబాయ్లో వెళ్తే మీకు కొన్ని లక్షల పైసలు ఇస్తారు. చెప్తున్నాను కదా, skill is most important, degree is not important. చెప్తున్నాను కదా, skill is most important, degree is not important. ఈ పొద్దు నుంచి మీరు అనేది స్కిల్ని డెవలప్ చేయండి. వీడియో ఎడిటింగ్ కావచ్చు, కోడింగ్ కావచ్చు, అలాగే రైడింగ్ కావచ్చు. రైడింగ్ కూడా ఒక మంచి స్కిల్ అనమాట. అయితే రెబల్స్, మీకు అనేది ఒక కరెక్ట్ డైరెక్షన్ దొరికిందనమాట, how to earn money online. So rebels, మీరు అనేది ఈ రోజు నుంచి స్కిల్ని డెవలప్ చేయడం స్టార్ట్ చేసేయండి. ఓకేనా? స్టార్ట్ చేసిన తర్వాత మీరేం చేయాలంటే మీ స్కిల్ని సెల్ ఆఫ్ చేయాలి. సింపుల్. అక్కడ నుంచి మీకు అనేది డబ్బు వస్తుంది. అండ్ రెబల్స్, చాలామంది అనేది బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గర మీరు వెళ్ళకండి, వాళ్ళు అనేది పెద్ద స్కామ్ చేస్తున్నారనమాట. అలాగే MLM apps దగ్గర వెళ్ళకండి, అది కూడా పెద్ద స్కామ్. సో స్కామ్స్ నుంచి కొద్దిగా మీరు అవేర్ అయి ఉండాలి. అక్కడ అనేది మీరు వెళ్ళొద్దు, అది బెక్కార్ మాట, బెక్కార్ పని అనమాట. So please don't waste your time, don't waste your energy on betting apps. అక్కడ నుంచి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. రెబల్స్ గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు గుర్తుంచుకోవాలి, విజయం అనేది ఒక రోజులో రాదు, కానీ ప్రతిరోజు మీరు వేసే అడుగు మీ భవిష్యత్తును నిర్మిస్తుంది. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు ఇన్ఫో ఫ్రమ్ ఎస్జీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు జీవితాన్ని మార్చే పుస్తకాలను చదవాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్, అమెజాన్ లింక్ ఉంది. అక్కడ నుంచి వెళ్ళి బుక్స్ని ఆర్డర్ చేయండి. అండ్ రెబల్స్, మీ మార్పు అనేది ఒక క్లిక్ ద్వారా మొదలవుతుంది. మీ ప్రయాణానికి నేను తోడుగా ఉంటాను. ఇదే మీ సోదరుడు ఎస్జీ సంతకం చేస్తున్నాడు. సత్యంతో, స్ఫూర్తితో, విజయానికి.